నమస్తే అండి అందరికీ, Dhanalakshmi Channelకి స్వాగతం. ఈరోజు అప్పటికప్పుడు తయారు చేసుకునే టమాటా పచ్చడి ఎలా చేయాలో మీకు చూపిస్తానండి. ఈ టమాటా పచ్చడి కోసము ఎండతో పని లేదండి. టమాటా ముక్కలు కోసి ఊరబెట్టి ఎండబెట్టి ఇలా ఏమీ అవసరం లేదండి. చక్కగా వర్షాకాలమైన శీతాకాలమైన ఈ టమాటా పచ్చడి అప్పటికప్పుడు చేసేసుకోవచ్చండి. ఇది అన్నంతో కానీ ఇడ్లీ దోశ ఇలా దేనితో అయినా భలే ఉంటుందండి. చక్కగా అన్నంలోనే కొద్దిగా పచ్చడి కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలండి, ఇంకేమి గుర్తుకు రావు, ఏ కూరలు కూడా గుర్తుకు రావు, అంత బాగుంటుంది టమాటా పచ్చడి అనేది. అసలు వంట తెలియని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ టమాటా పచ్చడి. మరి ఎలా చేశానో చూసేద్దామా, రండి వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ పచ్చడి కోసము ముందుగా టమాటాలని శుభ్రంగా కడిగి ఎక్కడ తడి లేకుండా తుడుచుకోవాలి. తడి అనేది మాత్రం అస్సలు ఉండకూడదండి. తుడిచాక ఒక టమాటాని ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసి పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఏదైనా కొద్దిగా వెడల్పుగా ఉన్న కళాయి పెట్టండి, ఎందుకంటే టమాటా ముక్కలు ఎక్కువ కాబట్టి. నేను రెండు కేజీలన్నర తీసుకున్నాను టమాటాలు అనేవి. మంట హైలోనే ఉంచండి, నూనె ఏమి వేయనవసరం లేదు, నూనె లేకుండానే ఇవి వేగితే సరిపోతుంది. టమాటా ముక్కల నుంచి వాటర్ వస్తుంది కదండి, వాటర్ అనేది అంతా ఇంకాలి. మూత పెట్టండి, మంట హైలోనే ఉంచి ఒక ఐదు నిమిషాలు మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ ఉండాలి. తర్వాత చూసారు ఇలా అయింది కదండి. ఇప్పుడు మంట మీడియంలో ఉంచి వేపుకోవాలి. మళ్ళీ మూత పెట్టి అలానే మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండండి. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని ఇదే మొదటిసారిగా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను కూడా క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ వీడియో షేర్ చేయండి, వీడియోకి లైక్ కూడా చేయండి. ఇంకా ఈ టమాటా ముక్కల్లో కొద్దిగా వాటర్ ఉంది చూసారండి, ఈ వాటర్ కూడా ఇంకిపోవాలి. ఇది ఇలా వాటర్ ఉండగా మనం ఆపిస్తే చాలా పలచగా అయిపోతుంది పచ్చడి అనేది. చూసారా, ఇలా ఉంటే సరిపోతుందండి. ఇలా వేగితే చాలు. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లగా అవనివ్వండి. చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్ కూడాను తడి లేకుండా చూసుకోవాలి. మొత్తం అంతా వేసేకండి, నింపుగా వేసేసి గ్రైండ్ చేస్తే ఒక్కొక్కసారి పైకి తుల్లే అవకాశం ఉంది, పచ్చడంతా పైకి తుల్లిపోతుంది. కాబట్టి ఇలా సగం ముందు వేసి గ్రైండ్ చేసి మళ్ళీ మిగిలిన టమాటా మిశ్రమం కూడా అలానే మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేయాలి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. చింతపండులో పిక్కలేవి లేకుండా చూసుకోవాలి. చింతపండు వేసాక గ్రైండ్ చేసి పచ్చడి అనేది పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి చిన్న కళాయి పెట్టి మంట సిమ్లో ఉంచి ఆవాలు మెంతులు వేపుకోవాలి. మాడనివ్వకూడదండి, మాడితే పచ్చడి అనేది చేదు వచ్చేస్తుంది, చేదు వస్తుంది. మెంతులు కూడా ఎక్కువైతే చేదు వస్తుంది. మెంతులు ముప్పావు టీ స్పూన్ వేసుకోవాలండి. ఆవాలు ఒక టీ స్పూన్కి కొద్దిగా ఎక్కువ వేస్తున్నాను.
నేను ముందు ఒక వీడియో పెట్టానండి, టమాటా పచ్చడి వీడియో. అది కేజీ టమాటాలకైతే ఎంత కావాలో అది క్లారిటీగా ఉంది. మీకు కావాలంటే ఆ వీడియో ఒకసారి చూడండి, లేదంటే ఇలాగా వేసుకోండి. నేను రెండు కేజీలన్నర తీసుకున్నాను టమాటాలని, దానికి తగ్గట్టుగా వేస్తున్నాను. ఆవాలు మెంతులు వేగిన తర్వాత అది చల్లగా అయ్యాక పొడి చేయండి. తర్వాత వేరే కళాయిలోని నూనె అనేది ఎక్కువ వేయండి. మంట మీడియంలో ఉంచి పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు కొద్దిగా ఎక్కువే వేసుకోవాలి. ఇది పచ్చడి తాలింపు కోసమండి. నేను వేరుశనగ నూనె వేస్తున్నాను, లేదంటే నువ్వుల నూనె వేసుకోవచ్చు. ఈ రెండు నూనెలో ఏ నూనె అయినా పచ్చడి ఏ నూనెతో అయినా తాలింపు పెడితే పచ్చడి అనేది చాలా బాగుంటుంది. ఈ పప్పులు కొద్దిగా వేగాక ఇందులో ఎండుమిర్చి వేయండి. ఎండుమిర్చి కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోండి, తాలింపు అనేది బాగుంటుంది ఎక్కువ ఉంటే. తర్వాత కరివేపాకు వేయండి. కరివేపాకు శుభ్రంగా కడిగి ఇది ఆరబెట్టాలండి. కరివేపాకు అంతా మొత్తం ఎక్కువ ఒకేసారి వేసేకండి, నూనె అనేది పైకి తేలే అవకాశం ఉంది ఒక్కొక్కసారి, కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకోండి. పైకి తుల్లుతుంది కరివేపాకు వేసాక, కొద్దిగా జాగ్రత్తగా వేయండి. నేను వెల్లుల్లిపాయలు ముందు వేయడం మర్చిపోయానండి. పచ్చడికి ముఖ్యంగా వెల్లుల్లిపాయలు చాలా అవసరమండి. వెల్లుల్లి వల్ల పచ్చడి అనేది ఇంకా బాగుంటుంది. నేను మర్చిపోయాను కాబట్టి తాలింపు వేగాక ఈ తాలింపు అనేది కొద్దిగా వడబోసేసాక నేను వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. మీరు వెల్లుల్లిపాయలు మాత్రం ముందుగానే వేసుకోండి. పప్పులు వేగినప్పుడే వెల్లుల్లి వేసాక, వెల్లుల్లి వేగాక ఎండుమిర్చి కరివేపాకు వేసుకుంటే సరిపోతుంది. వీడియో తీస్తూ వంట చేయడం కాబట్టి కొద్దిగా వీడియో మీద ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి నేను మర్చిపోయాను. వెల్లుల్లి తొక్క తీసి మజ్జికి చిన్న గంటు పెట్టండి, లేదంటే కొద్దిగా చితగొట్టైనా వేయండి. డైరెక్ట్గా అలా వేసిస్తే పైకి తుల్లిపోతుంది కాబట్టి వెల్లుల్లి అనేవి ఎక్కువ వేసుకోవాలి. ఈ తాలింపు అంతా వేగాక నూనె అనేది బాగా చల్లగా అవ్వాలి. వేడి నూనె వేయకూడదు పచ్చడిలో, అలా అయితే పచ్చడి చాలా తొందరగా పాడైపోతుంది. ఇప్పుడు ఈ పచ్చడి మిశ్రమంలో చల్లగా అయింది, గ్రైండ్ చేసాము ఉంచాము కదండి, దీంట్లోని కారం వేస్తున్నాను. పచ్చడి కారం అయితే ఇంకా బాగుంటుందండి, లేదంటే మామూలుగా ఇంట్లో వాడిన కారమైనా వేసుకోవచ్చు. రెండు కప్పులు కారం వేస్తున్నాను. కారం అనేది తర్వాత చాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. అరకప్పు సాల్ట్, ఆవాలు మెంతులు పొడి చేసి ఉంచాం కదండి, ఆ పొడి కూడా వేసేసి వేసేయండి అంతా. ఉప్పు కారం సరిపడకపోతే కలిపిన తర్వాత మళ్ళీ ఒకసారి టేస్ట్ చూసి వేయచ్చు. కానీ మెంతులు అనేవి ఎక్కువ అయిపోతే మాత్రం మెంతు పొడి పచ్చడి అనేది చేదొచ్చేస్తుంది కాబట్టి తక్కువే వేసుకోవాలి మెంతులు. ఇందులో కారం ఉప్పు అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇది ఒకసారి టేస్ట్ చూడండి, మీకు ఉప్పు సరిపడకపోయినా కారం సరిపడకపోయినా మళ్ళీ ఇప్పుడు వేసి కలుపుకోవచ్చు.
ఇలా కలిపిన తర్వాత తాలింపు చల్లగా అయింది. ఆ తాలింపుని ఇందులో వేయండి. నేను ముందుగా ఎండుమిర్చి కరివేపాకు వేపాను కదండి, తాలింపు ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు వేపి ఉంచిన వెల్లుల్లి నూనెతో సహా వేసేయండి. నూనె చల్లగా అయిన తర్వాత వేయండి. అంతా ఒకసారి కలుపుకోండి. కలిపిన తర్వాత మీకు నూనె సరిపడలేదు అని అనుకుంటే నూనె కొంచెం వేయచ్చు. ఈ పచ్చడి అనేది బయట అయితే ఒక నాలుగు రోజులు ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో పెడితే మాత్రం రెండు నెలలు ఖచ్చితంగా ఉంటుందండి. అందుకని మీకు ఎంత అవసరమో అంత పచ్చడి బయట ఉంచి మిగతాది ఏదైనా గాజు సీసాలో ఉంచి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. మీకు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు వాడుకోండి. అసలు ఈ పచ్చడి ఫ్రిడ్జ్లో ఉంటే రెండు నెలలు ఉంచమండి. ఎందుకంటే బాగుంటుంది కాబట్టి రోజు ఈ పచ్చడి వేసుకుని తింటాము. పచ్చడి త్వరగా అయిపోతుంది. నాకు నూనె సరిపడలేదు కాబట్టి నూనె వేసాను. కొద్దిగా సాల్ట్ కూడా చాలలేదు, సాల్ట్ వేసాను. కారం అయితే కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ కారం సరిపడకపోయినా ఇప్పుడు వేసుకోవచ్చు. ఉప్పు ముందే ఎక్కువ వేసిస్తే మళ్ళీ ఎక్కువ అయిపోతే తీయలేము కదండి. అదే తక్కువ అయితే మళ్ళీ వేసుకోవచ్చు కాబట్టి ముందు తక్కువ వేయండి. ఇలా అంతా కలిపిన తర్వాత ఎందులోనైనా కొద్దిగా తీసి మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేయండి. అంతే అండి, అప్పటికప్పుడు తయారు చేసుకునే టమాటా పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, మీ అందరికీ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. Bye bye, take care.